వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మరి పెద్ద పెద్ద హెడ్డింగ్స్ తోటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ కోసం తల్లిదండ్రులు తీసుకుని జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ధర్నాలు చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. అదే మన సినిమా యాక్టర్ ఆవిడ పేరు ఎవరండి, అదే సినిమా యాక్టర్ ఉంది కదా, మినిస్టర్, ఎక్స్ మినిస్టర్, ఆవిడ కూడా పోస్టర్ రిలీజ్ చేశారు. రోజా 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 ఇక్కడ కాపడుతుంది. అదే ఇప్పుడు ఎందుకు ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థను కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ సర్వనాశనం చేసిన వాడు ఎవడంటే జగన్, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే జగన్ ఒకటి అనుకున్నాడు, మనం స్కూళ్ళకి రంగులు వేసేస్తే పిల్లలకి చదువు వచ్చేస్తుందని అతను అనుకున్నాడు. ఎవడో చెప్పుకుంటాడో ఓ నిజమే అనుకున్నాడు అతను. నక్క వాతలు పెట్టుకున్నంతలో పులి అవదు, నక్క నక్కే పులి పులే. ఆవిడ ఉన్న మాస్టర్లు పాఠాలు చెప్పకపోతే ఎన్ని రోజులు అయితే మాత్రం ఏంటి ఉపయోగం? ఆ రకంగా జగన్ గారు మన రాష్ట్రంలో విద్యను నేను ఎంతో అభివృద్ధి చేశాను అది ఇది అని చెప్పి చెప్పాడు. జగన్ గారు 2019లో మనకి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019-20 సంవత్సరానికి బీసీఏ కానీ బీబీఏ కానీ పీజీకి కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఏవి కూడా వేయలేదు. దానివల్ల ఎవరైతే మరి బీసీఏ, బీబీఏ, పీజీ చదివిన పిల్లలు ఉన్నారో వాళ్ళ సర్టిఫికెట్లన్నీ కూడా కళాశాలలో మేనేజ్మెంట్ దగ్గర ఉండిపోయింది. చాలా కాలం పాపం ఎదురు చూశారు. మరి ఆయన ఏమో ఫీజు రియంబర్స్మెంట్ వేయడు, ఇక్కడేమో మేనేజ్మెంట్ ఏమో సర్టిఫికెట్లు ఎవరో. వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటానికి లేదు, ఉద్యోగాలకు వెళ్ళటానికి లేదు. ఎటు కాని పరిస్థితిలో మరి బట్టల కొట్టులోను బంగారు కొట్టులోను సేల్స్ బాయ్స్ గా సేల్స్ గర్ల్స్ గా జాయిన్ అయిపోయే పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళందరికీ కూడా హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా, అలాగే వాళ్ళు ఎవరు కూడా మరి ఉద్యోగాలకు వెళ్ళకుండా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం చేస్తాడు. ఓనే అయిపోయింది ఒక స్టెప్. రెండో స్టెప్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ గతంలో కాలేజీ అకౌంట్లో వేసేవారు. ఒకవేళ డబ్బులు రాకపోతే కాలేజీ వాళ్ళే గవర్నమెంట్ మీద ప్రెజర్ తెచ్చి ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చుకునేవారు. ఏదో వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ తల్లి అకౌంట్లో వేస్తానన్నాడు. తల్లి అకౌంట్లో ఎందుకు అంటే ఏదో జగన్ గారు వేశారు ఈ డబ్బులు మనకే అని అందరూ అనుకుంటారు తల్లులు అని చెప్పి ఇతను తల్లి అకౌంట్లో వేస్తానని తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టాడు. తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టిన తర్వాత ఇతను ఫీజు రియంబర్స్మెంట్ వేసిన తర్వాత తల్లి అకౌంట్లో పన్ను అంటే తండ్రి టక్కన ప్రత్యక్షమయ్యాడు. ఏ చెక్కు మీద సంతకం పెట్టే బాబు అని చెప్పి ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి మళ్ళీ జగన్ గారికే బ్రాందీ షాప్లో మందికి ఖాతాలో ఇచ్చేసేవాడు. పిల్లలు ఎగ్జామ్ వచ్చినప్పుడు పిల్లలు కాలేజీకి వెళ్ళి హాల్ టికెట్ ఇవ్వండి బాబు అంటే, అమ్మా ఫీజు కట్టు, ఫీజు కడితేనే కానీ హాల్ టికెట్ ఇవ్వని. పాప పిల్లలు టెన్షన్ ఫీల్ అయిపోయి, అంటే చదువుకోవాలో తెలియదు, హాల్ టికెట్ సంపాదించాలో తెలియదు. ఇటు బాబు చూస్తేనేమో మందు కొట్లోనేమో డబ్బులు ఇచ్చాడు ఫీజు రింబర్స్మెంట్. ఏంటో అర్థం కాక చాలా మంది పిల్లలు ఈ రాష్ట్రంలో అర్ధంతరంగా మధ్యలో చదువులు మానేయటం కూడా జరిగింది. అదేవిధంగా మరి జగన్ గారు ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక అద్భుతమైన పథకం. అసలు ఆ పథకం వల్ల, ఆరోగ్యశ్రీ వల్ల రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రంలో పేరు వచ్చింది. జగన్ గారు హయాం వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ తీసాడు. ఏంటయ్యా పీజీ విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ తీసేసావు, మరి పీజీ ఎవరు చదవకపోతే ఇప్పుడు MA physics, MSc physics, chemistry, maths, లేకపోతే MA English, MA social studies ఏం చదవకపోతే రేపు పిల్లలకి పాఠాలు చెప్పే టీచర్స్, లెక్చరర్స్ ఎక్కడి నుంచి వస్తారా అంటే అతను ఏదో మాట్లాడకుండా మొత్తం పీజీ వాళ్ళకి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ తీసేసాడు. ఈవేళ లెక్చరర్స్ షార్టేజ్, విపరీతమైన షార్టేజ్ వచ్చేసింది లెక్చరర్స్ కి. ఇది విపరీతమైన షార్టేజ్ వచ్చేసి లెక్చరర్స్ అందరూ కూడా మరి ఎవరు లేక డిగ్రీ వాళ్ళతోటి, ఆర్డినరీ వాళ్ళతోటి ఇక్కడ పాఠాలు చెప్పించడం అనేది జరుగుతుంది. దానివల్ల స్టాండర్డ్స్ అన్ని పడిపోయి ఫీజు రియంబర్స్మెంట్ తీసేయడం వల్ల మొత్తం అసలు పీజీ చదివే వాళ్ళు తగ్గిపోయారు. యూనివర్సిటీలో కూడా ఈవేళ 50% కూడా అడ్మిషన్స్ పీజీలో ఫిల్ అవ్వట్లేదు. ఆ రకంగా అది చేసాడు. తర్వాత ఇన్స్టాల్మెంట్స్ 2 ఇన్స్టాల్మెంట్ కింద ఉండి ఏది ఫీజు రియంబర్స్మెంట్ అనేది దాన్ని 4 ఇన్స్టాల్మెంట్లు చేశాడు. 4 ఇన్స్టాల్మెంట్లు చేసి ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ కింద వేస్తానని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇతను 2023-24 సంవత్సరాలకి దిగిపోయే సంవత్సరంలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసాడు. మరి మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు ఎగ్గొట్టాడు. అసలు పిల్లల పరిస్థితి ఏంటి? కాలేజీలో హాల్ టికెట్లు ఇవ్వట్లేదు. ఇక్కడ చూస్తేనేమో పిల్లలు ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్లు లేకపోతే రానివ్వరు, వాళ్ళ పరిస్థితి ఏంటన్నది కూడా ఆలోచించలేదు. ఈ విధంగా రకరకాలుగా ఒక ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అని పెట్టాడు. గతంలో రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఇంజనీరింగ్ కాలేజీకి ఇంత ఫీజు, డిగ్రీలో బీఎస్సీ కింద, బీఏ కింద, బీకామ్ కింద ఫీజు ఫిక్స్ చేసేవారు, దాని ప్రకారం ఇచ్చేవారు. ఎక్స్ట్రా ఫీజు ఏదైనా కాలేజీలో వసూలు చేసుకుంటే వాళ్ళు స్టూడెంట్స్ స్టాండర్డ్ బట్టి లేకపోతే వాళ్ళకుండే ఫైనాన్షియల్ సౌండ్నెస్ బట్టి ఆ ఫీజు పెట్టుకుని ఆ కాలేజీకి వెళ్ళేవారు. ఇప్పుడు ఇతను ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అన్నాడు. ఇంజనీరింగ్ లో ఫీజు రెగ్యులేటరీ కమిటీ అని ఒకటి పెట్టాడు. ఆ ఫీజు రెగ్యులేటరీ కమిటీ ఏంటంటే ఈ కాలేజీలు పిలవటం, నువ్వు ఎంత ఇస్తావు? వాడు బాబు నేను ఒక 20 లక్షలు ఇస్తాను, ఓకే నీ ఫీజు 1,20,000. ఇంకో కాలేజీని పిలిచి నువ్వు ఎంత ఇస్తావు? ఏమంటే నాకు తెచ్చుకోలేదు 2 లక్షలు, ఓకే నీ కాలేజీ ఫీజు 35,000. ఇలాగా డబ్బులు వసూలు చేసి ఫీజు రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు వాళ్ళ కాలేజీలకి ఫీజులు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ డబ్బులు ఇవ్వటం వల్ల ఏమైందంటే ఈ ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ కూడా గవర్నమెంట్ మీద బడ్డెన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే చాలా కాలేజీలు, పెద్ద పెద్ద కాలేజీలు అందరూ ఆ రెగ్యులేటరీ కమిషన్ డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఫీజు రెగ్యులేటర్ చేయించుకున్నారు. ఈ స్టూడెంట్లు కూడా ఏం చేశారంటే ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఎక్కువ మంది పెద్ద కాలేజీల్లోనే చదివితే అక్కడ ఫుల్ ఫీ, చిన్న కాలేజీల్లో కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్. చిన్న కాలేజీలో ఎవరు చేస్తాడు, పెద్ద కాలేజీలో చేస్తాడు. అందుగురించి అన్ని పెద్ద పెద్ద కాలేజీల్లో జాయిన్ అయితే ఈ చిన్న కాలేజీలు అన్ని కూడా మూతపడే పరిస్థితికి వచ్చింది. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని విద్యా వ్యవస్థని ఫుల్గా భ్రష్టు పట్టించేసి మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరికి పేరెంట్స్ని తీసుకెళ్తాను, నేను ధర్నా చేస్తాను, మెమోరాండం ఇస్తానంటే అసలు నీకు సిగ్గుందా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తాను. ఇన్ని రకమైన తప్పులు చేసి ఈ రకంగా మరి ఈవేళ ఎడ్యుకేషన్ భ్రష్టు పట్టిస్తారు మీరు. అలా భ్రష్టు పట్టించి మళ్ళీ సిగ్గు లేకుండా వెళ్ళి ధర్నా చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి ఇలాంటి ధర్నాలన్నీ విరమించుకోండి. ఎందుకు మీకు అనవసరం. అసలు ఆ పార్టీ ఎప్పుడో చెప్తున్నాడు జగన్ రాజకీయాలు పనికిరాడు. అతను ఒకటే చెప్పాడు అందరికీ, దోచుకో దాచుకో, అతని స్లోగన్ అది. ఆ స్లోగన్లోనే వెళ్ళిపోయి ఏదో ఇండస్ట్రీలో బిజినెస్లో చేసుకుంటే మంచిది, కానీ అతను మళ్ళీ రాజకీయానికి వ్యవహారాలకి పనికిరాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక రెండో చాప్టర్ మళ్ళీ రాజుగారి కోపం వస్తుంది, చంద్రబాబు గారు తిట్టకపోతే జగన్ ఒకటి చెప్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే పునః ఆయన వెళ్ళిపోయాడు, ఈయన వచ్చాడు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు. ఇదే నెల అంటే ఫిబ్రవరి నెల. అతను వచ్చిన తర్వాత ఈ వేళ వరకు కూడా 4 ఇన్స్టాల్మెంట్లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా కాలేజీకి వేయలేదు. పేమెంట్ అవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్. మరి అతని ఉద్దేశం ఏంటో తెలియదు, అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాడో ఏమో తెలియదు. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, 4 ఇన్స్టాల్మెంట్లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఎవరికి కూడా వేయలేదు. అలాగే విద్యారంగంలో మరి అమ్మఒడి అన్నాడు, ఏది వేయలేదు. విద్యాదీవెన అన్నాడు, ఏది వేయలేదు. అసలు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టేసి లెగ్గొట్టి అయ్యి బాబు నువ్వు సూపర్ సిక్స్ వచ్చేస్తావు, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు అని చెప్పారు. అసలు సూపర్ సిక్స్ లో నువ్వు ఏ పథకం అమలు చేసావని చెప్పి అడుగుతున్నారు. ఒక సిలిండర్ ఇచ్చాడు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది, అంతే తప్ప 3 సిలిండర్లు కలిసి ఒక సిలిండర్ ఇచ్చాడు, అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే ప్రజలకు ఇచ్చాడు. మిగతా ఏ పని చేసావు? ఫీజు రింబర్స్మెంట్ మన రైతులకి రైతు భరోసా ఇచ్చావా, లేకపోతే అమ్మఒడి ఇచ్చావా, లేకపోతే తల్లికి వందనం ఇచ్చావా, లేకపోతే ఈ నిరుద్యోగ భృతి ఇచ్చావా, అసలు ఏం ఇచ్చాను అసలు? ఆ ఉచిత బస్ ఆర్టీసీ అని ఇచ్చావు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని డప్పులు కొట్టేసి లెగ్గొట్టి ఇప్పుడు 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వరకు సూపర్ సిక్స్ కాస్త ఇదేదో ఫ్లాప్ సిక్స్ అంటే మొత్తం ఫ్లాప్ చేసాడు. సూపర్ సిక్స్ అంటే ఫ్లాప్ సిక్స్ లాగా మొత్తం ఫ్లాప్ చేసాడు. పోనీ అంగన్వాడీలకి వీళ్ళకి అలా చెప్పాడు, అందరికీ తెలుసు. మీకు 5,000 కదమ్మా, జగన్ 5,000 ఇస్తుంది, నేను చెప్తే 10,000 ఇస్తున్నాడు. 7 నెలల నుంచి పాపం వాళ్ళకి జీతాలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు, ఆడపిల్లకి అన్యాయం జరిగితే తోలు తెస్తాను, తొక్క తెస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? 7 నెలల నుంచి వాళ్ళ జీతాలు బొక్కలు, ఆ బళ్ళు తీసుకున్నారు, కింద స్కూటీలు అవి తీసుకున్నారు, వాటికి వాయిదాలు కట్టలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. 7 నెలలు అయిపోయింది, నువ్వు ఇస్తావు చంద్రబాబు నాయుడు ఇస్తారు, వాయిదాలు కట్టలేకపోతున్నారు, ఫైనాన్స్ కంపెనీలు వచ్చి బళ్ళు ఎట్టిపోతున్నారు. మీరు 10,000 ఇస్తారని ఎంత ఆశ పెట్టుకున్నారు, కనీసం 10,000 కాదు 5,000 అయినా ఇవ్వండి, ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళు ఆడుకోండి. అంతేగాని మీరు 10,000 ఇస్తారని ఆశ పెట్టి 5,000 కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దారుణం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తానన్నాడు. అందరూ అనుకున్నారు, నేను కూడా అనుకున్నాను, పాపం ఆయన దగ్గర ఏదో మంత్రదండం ఉందేమో, చాలా కాలం ముఖ్యమంత్రి చేశాడు కదా, ఆ మంత్రదండంతో సంపద అంతా సృష్టించడం. సంపద అంతా సృష్టించడం అంటే ఏంటంటే బాధుడు. ఆయన అయిన తర్వాత ఎలక్ట్రికల్ దాని మీద 17,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రికల్ బిల్లులు ప్రజల మీద బాధేసాడు. 17,000 కోట్ల రూపాయలు. జగన్ 5 సంవత్సరాల్లో 33,000 కోట్లు బాధితే చంద్రబాబు నాయుడు 6 నెలల్లో 17,000 కోట్లు బాధేశాడు. అయిపోయింది. రెండు ఇవాళ మరి సబ్ రిజిస్టర్ వాళ్ళు ఎక్కడికక్కడ 20 నుంచి 40% పెంచాడు. 20,000 ఉండేది ప్రాపర్టీ వాల్యూ 40,000 చేసాడు. అంటే ఈ రకంగా మొత్తం దోపిడీ, ప్రజల మీద దోపిడీ. ప్రజలందరూ అనుకున్నారు ఇతను ఏదో సంపద సృష్టిస్తాడంటే ఏ ఇండస్ట్రీలు తీసుకొచ్చేస్తాడో, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు తెప్పించేస్తాడు, అంత క్రియేట్ చేస్తాడేమో ఏదో అనుకుంటే అంతా కూడా ప్రజల్ని బాధేస్తాడు. అదే సంపద సృష్టించడం. సంపద సృష్టించడం అంటే ఏంటంటే ప్రజల్ని బాధేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేయడం. బ్రిటిష్ వాళ్ళ టైప్ ఇది. వాళ్ళు అలాగే సృష్టించేవారు, అన్నింటి మీద పనులు వేసేసి సంపద సృష్టించేవారు. ఇతను కూడా అలాగే బాధేసి సంపద సృష్టిస్తున్నాడు. జగనేమో దోచుకో దాచుకో, ఎవరికైనా సరే విజయసాయి రెడ్డికి అదే చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డికి అదే చెప్పాడు, వైవి సుబ్బారెడ్డికి అదే చెప్పాడు, ఎమ్మెల్యేలకు అదే చెప్పాడు, ఎంపీలకు అదే చెప్పాడు. దోచుకో దాచుకో, దోచుకో దాచుకో. ఇతను ఏంటంటే బాధేంటి బాధేంటి బాధేంటి, బాధే బాధలు బాధే బాధలు. ఈ రకంగా మొత్తం రాష్ట్రాన్ని ఇద్దరు కలిసి సర్వనాశనం చేస్తున్నారు. ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే మన రాష్ట్ర ప్రజలు మన అనకూడదు, తిడితే మళ్ళీ బాధపడతారు. ఎవరో ఏదో చేసుకుంటారు పోనాడు, మనకెందుకు, మనకి ఏం దోసేయట్లేదు కదా, మనల్ని ఏం చంద్రబాబు వచ్చి కొట్టట్లేదు కదా అని అనుకుంటారు తప్ప ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. బాబా రాష్ట్ర ప్రజలారా కళ్ళు తెరవండి, మీరు తెలుసుకుని మీ హక్కుల కోసం మీరు పోరాడండి, మీ సంపద కోసం మీరు పోరాడండి. ఈ బాధుడి కార్యక్రమాలను దోచుకో దాచుకో అన్నట్లు అన్నింటికి అడ్డుకట్టేయమని చెప్పి కోరుతున్నాను.
బీజేపీ వదిలేశారు, బీజేపీ
బీజేపీ తిడితే నరేంద్ర మోడీని తిట్టాలండి.
వాళ్ళు ఢిల్లీలో బోర్డు హామీలు ఇచ్చేస్తున్నారు, 3,000.
ఇచ్చేస్తాం, 22,500.
ఏమండి ఈవేళ
దేశవ్యాప్త పార్టీ, ప్రాంతీయ పార్టీ?
నేను చెప్పేదంటరా, ఈవేళ బడ్జెట్ రిలీజ్ అవుతుంది కదా, రేపు మీరు ఎలా అడుగుతారు బడ్జెట్ మీద మీ అభిప్రాయం? అప్పుడు ఎలా తిట్టారు కదా, అప్పుడు తిట్టేస్తారు, రేపు ఎలా తిడతారు? ఇంకా బడ్జెట్ రాలేదు కదా లైన్లోకి.
11 గంటలకి.
ఏదండి
ఫీజు రియంబర్స్మెంట్ మీ పార్టీ తరఫున.
ఏమంటే ఒక విషయం అండి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా, తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి నుంచి కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయాల గురించి మీతో మాట్లాడాలని చెప్పి లోకేష్ గారిని అపాయింట్మెంట్ అడగడం జరిగిందండి. లోకేష్ గారు సోమవారం నాడు అపాయింట్మెంట్ ఇచ్చారండి. ఈస్ట్ గోదావరి, ఉమ్మడి ఈస్ట్ గోదావరి నుంచి 10 మంది, ఉమ్మడి వెస్ట్ గోదావరి నుంచి 10 మంది, 20 మంది టీము సోమవారం నాడు తాడేపల్లి లోకేష్ గారి ఇంటి దగ్గరికి రమ్మన్నాడు. అక్కడికి వెళ్తాం. అక్కడ లోకేష్ గారితో ఇంటర్వ్యూ ఉన్నది. ఆ ఇంటర్వ్యూలో సమస్యలు, మా బాధలు అన్ని కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే లోకేష్ గారు కూడా అంత తలపడిపోయిన వ్యక్తి ఏం కాదు కదా, అనుభవం ఇక్కడ, అందు గురించి ఆయనకి అన్ని చెప్తాం. ఆయన పాజిటివ్ గా స్పందిస్తే హ్యాపీ.